కొర్రలతో ఎంతో రుచిగా ఉండేటువంటి నిమ్మకాయ పులిహోర రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఈ కొర్రలు మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిదన్నమాట. చిరుధాన్యాల్లో ఒకటిగా పిలువబడే ఈ కొర్రల్ని ఇంగ్లీష్లో మనము ఫాక్స్టైల్ మిల్లెట్ అని పిలుస్తామండి. ఇంకా కొర్రల్లో ఉన్న పోషక విలువల సంగతికి వస్తే ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ప్రోటీన్తో పాటు iron, calcium, manganese, magnesium, thiamine, రైబోఫ్లేవిన్తో పాటుగా అధిక మొత్తంలో మనకి ఫైబర్ దొరుకుతుందండి. పీచు పదార్థం ఎక్కువగా ఉంటుందన్నమాట. మనకి డైజెషన్ ప్రాసెస్లో గట్ హెల్త్కి ఈ ఫైబర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. డైజెషన్ ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా చక్కగా సాల్వ్ చేస్తుంది అనమాట. చాలా చాలా సహాయకారిగా ఉంటుంది డైజెషన్ ప్రాసెస్కి. ఇంకా దీన్ని రకరకాలుగా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అసలు కొర్రల్ని ఎలా వండుకోవాలనేది ఇక్కడ ఫస్ట్ నేను చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఒక కప్పు కొర్రల్ని 10 అవర్స్ పాటు వాటర్లో సోక్ చేసుకుని పెట్టుకున్నానండి. ఫస్ట్ మనం కొర్రల్ని ఒక బౌల్లోకి తీసుకుని దాన్ని శుభ్రంగా వాష్ చేసేసుకుని ఫ్రెష్ వాటర్ వేసి ఒక 10 అవర్స్ పాటు సోక్ చేసుకుంటాం అనమాట. 10 అవర్స్ పాటు సోక్ అవడం వల్ల ఏమవుతుందంటే ఆ